Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. పూరీలేకి మనము ఆలు కుర్మా లేదా బాంబే చట్నీ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఓన్లీ పచ్చిమిర్చితో ఒక చిన్న రెసిపీ మీకు షేర్ చేస్తున్నానండి. మా అమ్మాయి ప్రిపేర్ చేసింది ఈ రెసిపీ. యాక్చువల్గా నాకు బాగా నచ్చింది, అది నా స్టైల్లో నేను మీకు చూపిస్తున్నాను. టేస్టీగా ఉంటుంది. పూరి అనే కాదండి, అన్నంలో కూడా కలుపుకోవచ్చు. పచ్చిమిర్చితో ఏం కర్రీ అనుకుంటారేమో, దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఒక రెండు మూడే, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూరీలు కుర్మా అనేది అందరికీ తెలిసిందే, కానీ ఇలా కొత్త రెసిపీ మీకు షేర్ చేయాలనిపించింది. మా పాప చెప్పింది ఇది నాకైతే, దాన్ని మీకు షేర్ చేస్తున్నాను. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా కామెంట్ కూడా చేయండి. ఇలా పచ్చిమిర్చి చక్కగా ఒకసారి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోవాలండి. తడి ఉండకూడదు దీనికోసం, అందుకనే తడి లేకుండా తుడుస్తూ ఉన్నాను. ఎందుకంటే తడి ఉంటే మనకు అది చిట్లి మొహం మీద పడే అవకాశం ఉంది. అందుకోసంగా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీ. అదేవిధంగా ఇలా అన్నీ వలుచుకోవాలి పచ్చిమిర్చి అంతా కూడా. పచ్చిమిర్చి తొడియాలన్నీ తీసిన తర్వాత వీటినంతా ఈవెన్గా ఒకే సైజులో అయితే కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి మనకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక పదహైదు వరకు తీసుకున్నాను, నాకు అవసరమైనంత. అంటే ఒక నేను ఇప్పుడు చేయబోయే క్వాంటిటీ అయితే ఒక ముగ్గురికి సరిపోతుంది, ఆ విధంగా తీసుకున్నాను. ఈ విధంగా చక్కగా అంతా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత మనము ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో ఉండేటట్లయితే చూసుకొని కట్ చేసుకోండి. ఈ రెసిపీ ఎంతో ఈజీ, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మామూలుగా మనము ప్లెయిన్ రైస్లో కలుపుకోవచ్చు, లేదా జీరా రైస్లో కానీ, లేదా కోకోనట్ రైస్లో కానీ, అదేవిధంగా పూరీలేకి, పెరుగన్నంలేకి, దేంట్లో అయినా సరే ఇది చాలా బాగుంటుంది. అదేవిధంగా మనము పప్పు చేసుకున్నప్పుడు వడియాలు చేసుకుంటాం కదా, వడియాలు చేసుకోవాల్సిన పనే లేదండి. ఈ పచ్చిమిర్చితో ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది పప్పు అన్నంలోకే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా అన్ని పచ్చిమిర్చీలు కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండేటట్టు అయితే చూసుకోండి. అన్నీ ఒకే సైజులో ఎందుకు అంటున్నానంటే అన్నీ ఈవెన్గా చక్కగా ఉడకడానికి అన్నమాట. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఆ ముక్కలంతా కూడా పక్కన పెట్టుకోవాలి. మనము ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఏడెనిమిది రోజుల వరకు వాడుకోవచ్చండి. మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, కారం ఎక్కువ ఉండే పచ్చిమిర్చి తీసుకోవాలా లేదా తక్కువ ఉండే పచ్చిమిర్చి తీసుకోవాలా అనుకుంటారేమో. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి, స్పైసీగా ఉంటుంది ఈ కర్రీ. ఒక రెండు మూడు వస్తువులతోనే చక్కగా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. దాన్నే మీకు షేర్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ రెసిపీని చేశాను. ఈ విధంగా అన్ని పచ్చిమిర్చి కూడా చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకోవాలి. దీనికోసం ఒక చిన్న బాణలు అయితే స్టవ్ పైన పెట్టుకోండి. దీంట్లోకి ఒక రెండు మూడు టీ స్పూన్ల నూనె అయితే యాడ్ చేసుకోండి. రెండు టీ స్పూన్లే సరిపోతాయి, మూడు టీ స్పూన్లు కూడా అవసరం లేదు. మనం తీసుకున్న పచ్చిమిర్చికి సుమారుగా పదహైదు పచ్చిమిర్చి ఉంటాయి దాంట్లో. నూనె కాగిన తర్వాత అర్ధ టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడాక ఒక అర్ధ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి చక్కగా అవి ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో పసుపు, అదేవిధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే చాలా తక్కువే అవసరం పడుతుందండి. మనం ఇప్పుడు వేసిన ఆయిల్ కూడా మిగిలిపోతుంది. మీరే చూడండి, పసుపు ఉప్పు వేసిన తర్వాత చక్కగా త్రీ ఫోర్ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇవి ఫ్రై అవడానికి లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి, మధ్యలో ఆపకుండా. ఎందుకంటే మధ్యలో ఆపామంటే అడుగు మాడిపోయినట్లు అవడం అలా అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా కదుపుతూ ఉన్నామంటే అన్ని ముక్కలు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. వాటికి పసుపు ఉప్పు అనేది కూడా చక్కగా పడుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక అర్ధ నిమ్మ చెక్క తీసుకొని దాంట్లో హాఫ్ మాత్రమే లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి. సీడ్స్ రాకుండా చూసుకోండి. ఎప్పుడైతే మనం లెమన్ జ్యూస్ యాడ్ చేస్తామో అప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ అలాగే ఆన్లో పెట్టొద్దు. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొనైనా సరే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఎంతో స్పైసీగా, టేస్టీగా, అదే విధంగా కలర్ఫుల్గా ఉండే
Hariyali recipe రెడీ అయిందండి.
ఈ కర్రీతో తిని చూద్దాం ఎలా ఉందో. నేను ఈ రెసిపీ చేయడం అయితే ఫస్ట్ టైం అండి. మా అమ్మాయి ఒకసారి చేసింది, అది చూసి నాకు బాగా నచ్చింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఈ రెసిపీ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.